Praise the lord. అందరికీ దేవుని నామములో ఐదవ రోజు కూడికను కూడా దేవుడు ఘనముగా జరిగించి ఉన్నాడు. ఈరోజు కూడా ప్రార్థనల ద్వారా, పాటల ద్వారా దేవుణ్ణి ఎంతగానో ఘనపరచడానికి దేవాతి దేవుడే మా ముందుండి నడిపిస్తున్న దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. మరి స్తుతి ఆరాధన ద్వారా దేవుణ్ణి ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నాము. దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలగాలి. 21 దినాలు కూడా దేవుని యొక్క సన్నిధి మాతో ఉండి మమ్మల్ని బలపరిచేలాగా మీరు కూడా మా కోసం ప్రార్థన చేయండి. ఈరోజు ఈ సహోదరుడే శశికిరణ్ వాక్యం చెప్పారు. మరి ఆ కుమారుని కూడా దేవుడు దీవించునుగాక. ఆమేన్.